కుండలొత్తు కొడక, కుండల్ల వంట మేము వినలేదు కొడక. నీకు బంగారు బాండవాలు నా కొడక, నీకు బంగారు బాండవాలు నా కొడక. బంగారు బాండవాల సంపదనా, నువ్వు అమలంటి పెట్టరాదు సంపదనా. నా కొడక నీకు బంగారు బాండవాలు ఇస్తున్న కొడక, బంగారు బాండవాల భోజనం. చంపి నీకు బంగారు బాండవాలు ఇస్తున్నా, తీసుకో బిడ్డ.
వద్దు వద్దు, బంగారు బాండవాళ్ళు, బంగారు ఈ బంగారం కొండ పోయి పొయ్యి మీద పెడితే బంగారు కుండ ఉంటుంది, కరిగిపోదా?
అదే బంగారు బాండవాలు ఇస్తున్న బిడ్డ.
కరుగుతుందా? కరగదా? ఎంత లేనోడైనా కానీ మట్టి పొయ్యి అని ఉంటుంది, గ్యాస్ పొయ్యి అని ఉంటుంది, కానీ బంగారు పొయ్యి ఉంటుందా? బంగారం పెడితే అది ఉంటుందా? అయినా ఈ బంగారం పాడు కానీ కొందామనే భయమే ఉంది, పెట్టుకునే ఎవరికన్నా పోదామనే భయమే కాలిపోయింది.
అగో అగో అగో, ఎందుకు?
బంగారంలో వాడు అది ఉంటో బాధ, లేకపోతో బాధ. ఇంత పత్తుల బంగారం పెట్టి వాడు ఎవరికైనా పోదామంటే ఇల్లు దిక్కే పానం కొట్టుకుంటది. ప్రేమి వేసుకొని పోదామంటే ఈ సొంత అంగలు ఏం చేస్తారు? పోయంటే రావంగా పోవంగా. రావంపేట పక్క పడి దామర్షేరు ఉంటుంది. ఆడ పెద్దమ్మ గుడి కాడ కథ చెప్తున్నా వాళ్ళ గ్రూప్లో పెద్ద మనిషి అంటే బిక్కునూరు బ్యాంక్ పోతుడు పైసలు కడతారు. ఆటోలో పోతుంటే కిసాడు ముండ కొడుకుల బండి మీద పోయింది. వెనకెనక వాడు నడుపుతూనే ఉండి వాడు 3 తులాల గొలుసు ముత్తుడే కాటు పడ్డ సచితమ బతికింది. అందుకోసమనే ధర్మరాజా నువ్వు బంగారు బాణాలు ఇస్తానంటున్నావు, బంగారు బాండవాలు నాకు అద్దు, నేను మట్టి బాండవాళ్ళు అంటే ఎత్తనన్నాడట అలనాడు జంపన్నా. అద్దు తండ్రి.
కొడక నీకు బంగారు బాండవాలు ఇస్తానంటే వద్దు వద్దు వద్దు, మట్టి బాండవాలు ఎప్పుడు కోరుకుంటున్నావు? ఆనందకాలం కానీ ఇప్పుడు కానీ అటువంటి ఒక బంగారం నువ్వు ఎప్పుడు వద్దంటున్నావు? నీకు మట్టి కుంటలు దిక్కైపోతాయి కొడుకో.
ఓ
కొడకా, ఎంతటి వారికి కాని ముదిరాజు ఇళ్ళల్లా మట్టి కుండలే దిక్కు కావాలని చట్టి శాపన పెట్టిండు అలనాడు ధర్మరాజు. నా కొడక మీ గంగ చరవందు అయితాడు ఏ శత్రువు మట్టి కుండల అన్నం చేయమన్నాడు. ఆ ధర్మరాజు భీముడు నకులుడు సహదేవుడు అర్జునుడు ఐదుగురు కలిసిండు. వాళ్ళు గంగ బేటి కోసమని ఓరి రమ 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 ధన్యవాదాలు చెప్పన్నా. ఏడు గంగలు కడతా ఉన్నారు. ఏడు గంగలకు పాండవులు వచ్చిరే. ఏడు గంగల్లో ఎప్పుడు మునుగుతున్నారు. నీళ్లు నీసు నీసు వాసన కౌసు కౌసు వాసన వస్తున్నాయి. కాళ్ళతో అక్కడిక్కడికి వెళ్ళి వరకల్లా చచ్చిన దుర్గయ్య కాళ్ళకు తాకుతున్నాడు. గప్పుడు ధర్మరాజు కళ్ళ చూసి నడిచే ప్రాంతం వేసుకొని చూసిండు. నా కొడక దుర్గయ్య, నువ్వు ఎంత బుద్ధివంతుడిరా, ఎంత జ్ఞానవంతునిరా, ఎంత ఎగిరవంతునివిరా. ఇవాళ నీ తండ్రి దుర్గా చంపనయ్యా ఒక్క కాయను కోసినందుకు నిన్ను కరకర గొంతులు కోసి ఉసుక తెప్పల పాత్ర పెట్టిండు అని గోరెడు బండారు బట్టి నా కొడుక నువ్వు లేపాలరా. పంచ పాండవుల మీద ప్రాణం పోతే రేపు జనులంత లోకమంతా ఏమంటారు, పాండవులు ఏమంటే మీరు ప్రాణం పోయిందన్న నింద మాకెందుకు అని ధర్మరాజు గోరెడు బండారు పట్టెలమ్మో. గోరెడు బండారు బట్టి పుట్టు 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 అంటూ ఉన్నాడు, పుట్టు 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 అంటూ ఉన్నాడు. దండివాడు ధర్మరాజు అనుకుంటా ఉన్నాడు. అయ్యా విధానురా బాలుడు కొట్టుంటారా దండివాడు దుర్గయ్యా సచ్చిన దుర్గయ్యరా వాదం లేచినట్టు పచ్చి కట్టాకురా పదనే పుట్టినట్టు బాలుడు అల్లా రాలేవని పట్టేనా, బాలుడు అల్లా రాలేవని పట్టేనా, బాలుడు దుర్గయ్యలే. రామ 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 రామ.
వీడు ఎంగిలి చేసిండా?
వీడు ఎంగిలి వేసిన చేరలని చూసేవరకల్లా బాలుడు ఎంగిలి వేయలేదు. ముందుగా మా ఐదుగురు పంచపాండవులు పెట్టినాకనే 5 రాళ్ళు 7 రాళ్ళు తెచ్చిండు. 5 రాళ్ళు పలుగు రాళ్ళను దగ్గర పెట్టిండు. ఐదుగురు పంచ పాండవులు, ఒక రోజు ద్రౌపదేవి, ఒక రోజు ఏమో శ్రీకృష్ణుడు అని 7 ఒక్కలకు అటువంటి 7 ఒక్కలు పెట్టిన తర్వాతనే 7 ఒక్కళ్ళు పెట్టినాకనే ఒక ఒక్కను అనుభవం చేసిండు దుర్గడు. నా కొడుక నువ్వు పంచపాండవుల మీద ముదుగాలు మాకు పెట్టిన తర్వాత నువ్వు తిన్నావు, నువ్వు జ్ఞానం రానికప్పుడు లేపిండు. నేను పిలిచినప్పుడు రమ్మని చెప్పిండు. గంగ చరమందు తానం చేసిండు. ఇక మేము అటువంటి యొక్క దుర్గయ్య దగ్గర పోయి కవడం అన్నం తింటావా అని దుర్గయ్య బయటికి బయలుదేరి వస్తున్నాడు పంచపాండవులైనా. అటువంటి యొక్క చూసిన ముదిరాజు జంపన్న బేటికైనా ఎట్లా వస్తుండ్రు? వారి వెన్నెలాకు వచ్చిన ఐదన్నల బండ్లే నగదారిలో, జొన్నల బండ్లే నగదారిలో, వెన్నెలాకు వచ్చిన ఐదన్నల బండ్లే నగదారిలో, జొన్నల బండ్లే నగదారిలో, జొన్నల బండ్లు అన్నల బండ్లే నగదారిలో, అన్నల బండ్లే నగదారిలో, ఆడికవి బాలుళ్ళు ఏడవత్తరే నగదారిలో, ఏడవత్తరే నగదారిలో
చేసిన అంకలు చేసిన అంకలు చేసిన బాధ్యత కూర్చోండి.
ఆ? చేసావా? అరే జంపన్న, నువ్వు తెచ్చిన అంట్లో భోజనం పెట్టుమా అని
మీరు ఐదుగురు, నేను ఒక్కని.
ఆరిస్తారు కుట్టావా?
ఆరిస్తాను గుర్తు.
వారు ఇంకొకటి కుట్రా.
ఇంకొకటి ఎందుకని మీరు ఐదుగురు అయితే నేను ఒక్కరిని అయితే ఆరు మొత్తం.
ఆ కాదు, ఇంకొకటి కుట్రా.
ఇంకొకటి భీముడల్లా భీముడు పక్కన ఇక్కడ పాండవులలో పోయేటప్పుడు ఇస్తారా, ఇక్కడ కట్టకపోతాడు ఏం పాడు. ఇక మీ బుద్ధి ఎంత ఉందో పెసరు పద్దంతా జంబాకిస్తాడు వేసిండు ముదిరాజు జంపన్నో. ఇంకో ఇస్తారు వాళ్ళ పట్టు పెట్టాలి.
ఆ పక్కన పెట్టు.
ఇక కొర్ర అన్నం పెట్టినా, ముస్కిల్ అన్నం పెట్టినా, దోసకాయ చారు వేసిన తినుడు.
భోజనమా జంపన్న? మేము ఎక్కడ పోయినా కానీ పశువుల లేని భోజనం చెయ్యం. మరి మీరు మనం అందరం కూడా వయసు ఉన్నాం. అడ్డబాలుడు 5 ఏళ్ల పిల్లగాడు ఎవరు లేడు. నీ కొడుకు, నీకు ఎంతమంది కొడుకులు రా?
నలుగురు
నలుగురు ఉన్నారా? నలుగురు ఇప్పుడు ఇంటికానే ఉన్నారా?
నలుగురు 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 కొడుకులు, నలుగురు కొడుకులు అంటే మీరు బంతిలో బాలలు లేని భోజనం చెయ్యరా?
నలుగురు కొడుకులు. చేయం బిడ్డ, మీ చిన్న పిల్లగాడు లేదు భోజనం చేయం.
మరి ఇప్పుడు ఒళ్ళు దొరకరమ్మంటావు ఇట్లారా పిల్లగా ఆ పొలగా దొరకదు
నీ కొడుకు దుర్గండి పిలువు. ఏడి
టీ షర్ట్ అయితే ఇంటికి పెద్దోని దొరకరమ్మంటారు.
చూడకరా,
ఇంటికి పెద్దోని దొరకచ్చి బంతిలో గుసలు పెడితేనే,
కూర్చున్న పెడితే భోజనం చేస్తాం బిడ్డ, లేకపోతే నడవదు.
లేకపోతే అంతే.
అంతే.
ఎవరు ఖాళీ చేస్తాం అనుకుంటున్నారు?
అదరా
ఇట్లా ఇస్తారేమంటే అన్నం పెడితే కూరేస్తేనే తినమని చెప్తే తోలుకత్తా తింటాం, లేకపోతే ఇస్తారు వీడికి వెళ్ళి లేస్తా అంటే ఇస్తారు పెట్టి అన్నం పెట్టక తినకపోతే కాశీల కర్ర కోసిన పాతకం ఉంటుంది.
తోలుకత్తనే తింటావు లేకుంటే.
వాళ్ళు లేడు మస్కట్ అమ్మగారి ఇంటికి ఎండాకాలం సెలవులు వచ్చినాయి కదా.
వారి అమ్మగారింటి పోని, అవ్వగారింటి పోని, దుబాయ్ పోని, మస్కట్ పోని, ఎక్కడైనా పోని, హైదరాబాద్ పోని, బొంబాయి పోని, భువనగిరి పోని, కోరికట్టే తినుడు, లేదంటే లేచుడు. మేము పోతున్నాం.
ఆగురు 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 ఆగురు.
పోతున్నాం పోతున్నాం, లేవు లేవు.
మీరు అడవిలో ఇట్లా ఆకలైన ఇవన్నీ వేసారు ఉంటే సపడగా నేను పీకాల కానీ ఇదంతా ఏం రోజు మీతో ఆకలైన ఇవన్నీ వేసాలు ఎందుకయ్యా?
కొడుకు పిలువురా, అను నీ కొడుకులు పిలిచేదాకా.
నా కొడుకు లేడు ధర్మరాజు ఏమంట చెప్పమంటావు? మీ పేరు మీద పెట్టిన ఈ పూట దోశ పళ్ళ చేను ఎంగిలి వేసిందా అని కాయలు కోసినట్టు అన్ని కోసి పొందబెట్టిందయ్యా. వాడు సచ్చినోడు ఎవరాడు ధర్మరాజు,
సచ్చినోడు లేవరాడు ధర్మరాజు,
సచ్చినోడు ఎవరాడు ధర్మరాజు.
సచ్చినోడు లేవరాడు ధర్మరాజా.
సచ్చినోడు ఎడికెళ్ళి లేచేస్తాడు. సప్పుడేక తినుర్రి, మీరు ఎన్ని రోజులు ఆయన మొక్కలని గుంజుకపోతుంది. కడుపులు కడుగుర్రి.
అరే జంపన్న, నీ కొడుకులు చచ్చిన వాళ్ళు ఎవడో నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వు ఒక్కసారి నీ నోట గట్టిగా విలువరా.
వాడు బొంద మీద కనుక నా బోడ బర్రచ్చి బరక వాడు చచ్చిపోయి 12 ఏళ్ళు అవుతుంది. వాడు బొక్కలని సీక్కోవచ్చు.
నువ్వు విలువరా.
నిజంగా చంపిందయ్యా.
నిజంగానే మాకు తెలుసు కానీ నువ్వైతే విలువరా.
ఎట్లా చెయ్యాలి? ఒకటే పట్టు పట్ట పట్టి వాడు చచ్చినోడు ఎడికెళ్ళి లేచేస్తాడు. ఓ దుర్గా అత్తలేదు.
ఎట్లా కాదురా, దుర్గయ్య పంచపాండవులు వచ్చింది రారా అని చెప్పి ఒకసారి గట్టిగా విలువు.
ఓ దుర్గా పంచపాండవులు వచ్చిన రారు రాడు. వాడు సచ్చినోడు వాడు కొంత మీద కనుక నా పోడ బర్రచ్చి బరక.
అట్లా కాదయ్యా, తలగొట్టడానికి మూడో మన అన్నట్టు మళ్ళీ ఒకసారి విను, మూడోసారి విను.
ఇందుకోసమేనా మీకోసం పని?
పిలుస్తావా పోమాట? పోతున్నాం పోతున్నాం,
ఆగు రాగు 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 ఆగయ్యా, ఆడిమొక్క మర్జన.
మరి పోతున్నాం.
ఓ దుర్గా పంచపాండవులు వచ్చిన రారు. అవేడలేస్తాయి ఆడ తిన్న ఈడవన్నీ.
ఏరే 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 వాళ్ళు ఏరే వారు ఏరే వాళ్ళు ఏరే. అయ్యయ్యో నాయనా,
అయ్యయ్యో నాయనో దయగల్లా నాయనా.
ఆగు ఆగు లంజ కొడుక,
ఏరే వాళ్ళు మంచిగున్నారే.
ఆనాడు చంపుతిని వాళ్ళ ముంగట చంపినని నేను చెప్తుంది. ఇప్పుడు విలువగా ఉరికత్త వీళ్ళ ముంగట అవతం అన్నట్టు కాదు, వీళ్ళ ముంగట ఇప్పుడు మననే వస్తుంది అని కొడుకును రో అనుకుంటున్నాడు, కొడుకును రో అనుకుంటున్నాడు.
అయ్య రామ రఘువర, అయ్య రామ రఘువర, అవురా రఘువర.
కొడుక సంపన్న, కొడుక సంపన్న, నీ కొడుకులు కాయలు కోసినట్టు కోస్తున్నాని కడకములు ఆడుతున్నావు నా కొడక.
అది లేచి వచ్చిండు ఐదు చంపిన ఇంకా మళ్ళీ అడుగు.
కాదు కాదు కొడక, వాడు నిత్యవంతుడు కొడక, వాడు సత్యవంతుడు కొడక, వాడు సమాన వీరుడు నాయన. పంచపాండవుల పేరు మీద నువ్వు పేరు పెట్టిన పంచపాండవులకు మాకు ముందుగా వాడు కుక్క పెట్టేదాకా వాడు లేదు నా కొడక. కాదంటే చేను తిరుగు చూడు, నడి చేను లోపల 5 రాళ్ళు 7 రాళ్ళు కనబడతాయి, 7 దోశ ఒక్కలు కనబడతాయి. ఆ 7 దోశ మూడు మాకు పెట్టాకనే వాడు తిన్నాడు. వాడు సత్యవంతుడు రావాలి. చంపకు నా కొడుక, చంపనా?
అంటే నువ్వు మీరే లేపిందా?
నువ్వే లేపినావు రావాడు.
అంటే సత్య లేపే మంత్రాలు చుట్టూనే మీ దగ్గర.
మంత్రాలు కావు బిడ్డ, మాట ఏ మంత్రం కావాలి, చెట్టే కిరేలు కావాలి.
ఎవరైనా చచ్చేటోళ్ళు ఉంటే ఇప్పుడే రా వీళ్ళ ముంగట్టి సత్య లేపుతారు. అయితే రాళ్లకు పెడితే మీకు పెట్టినట్టేనా?
అవునవును.
దేనికి పెట్టినా వాడు జ్ఞానుడు కొడక.
7 పలుగురాళ్ళకి 7 అక్కలు పెడితే ఇక మీకు పుట్టినట్టే. చెప్పవారు పెట్టేవాళ్ళు
నువ్వు అడిగినావే?
చెప్పవా?
లంచ కొడుకు నన్ను అడిగినావా? నన్ను అడిగిండా? పోయినా వచ్చి నన్ను
బొందల కొత్త పెంచిండు.
దోసకాయ
ఇక వీంది అటుకు మీద ఉంటది, కంచం గింత లోతు ఉంటది.
ఇంత
రోజుకు 3 సార్లు తింటాడు, 4 సార్లు పోతాడు. కుడి చేయి 14 ముందుకే ఎడమ చేయికి పదన పెడతాడు వీడు. కొడుక ఎగుసో.
అయ్యా లావాటి ఎత్తెత్తున్నావా? మనం
ఇంకా మర్చిపోయి పండు బదుగా ఇప్పుడేడ గుర్తుర్ర శనకన్నా కూడా పడుతుంది.
ఎత్తెత్తున్నా
ఎత్తేసులేదు గుర్తు లేదు కూర్చో. ఇక తినుండి పాడవరాలా పాడవరాలా,
నేనుండి పడరారా పడరారా,
ఇవన్నీ రోజులు అయ్యే పాడవరాలా.
ఎన్ని రోజులు పడరారా,
12 ఏళ్ళు వాళ్ళ నివాసం ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం అనత్తుండ్రు. మీరు కడుపు నిండా తినుండ్రి తినుండ్రి.
కడుపు నిండా తినుండ్రి తినుండ్రి.
అయ్యా కడుపు నిండా తినురు కానీ ఏదైతే దొడ్డికోకు.
అదే
మీరు ఎన్ని రోజులైనా తినక ఒక్కసారి 5 దొడ్డికి పోయింది అనుకో, పంపసారి కొట్టినాడు కొడితే బుడ్డ పొరగాలు ఈత కొడతారు. ఈ ఊరికన్నా అయితే కొట్టకుడి.
కొడుక మేము అన్నం తిన్న బుద్ధి బాగున్నది కానీ నా కొడుక నీ కులము నీ గోత్రము పేరు చెప్తేనే కమలం అన్నం తింటాము. ఒకవేళ మేము వచ్చి నీ ఇంటికాడ మేము అన్నం తింటే మా పాలెళ్ళు కౌరవులు అంటారు కావచ్చు, వాళ్ళు ఏ ఇండ్లల్లో తిన్నారు, అతని ఇండ్లల్లో తిన్నారు, డెక్కల ఇళ్ళల్లో తిన్నారు, ఈ ఇండ్లల్లో తిన్నారు, ఆ ఇండ్లల్లో తిన్నారు అని నిందేస్తుంది. అందుకొరకు నీ యొక్క కులము రా కులం పేరు
నీ యొక్క కులము పేరు
నీ యొక్క గోత్రము గోత్ర పేరు
నీ యొక్క గోత్రము గోత్రమేనా చెప్పవా?
నీ యొక్క వంశము వంశము
పేరు చెప్పవా? నీ యొక్క వంశము వంశం పేరు చెప్పవా?
నా కొడుకు.